ఫిలిప్పీన్స్ ను మరోసారి భారీ భూకంపం కుదిపేసింది. రిక్టర్ స్కేల్పై తీవ్రత 7.6గా నమోదైంది. దీంతో సునామీ హెచ్చరిక జారీ చేశారు. దావో ఓరియంటల్ ప్రావిన్స్లోని మనాయ్ పట్టణానికి ఆగ్నేయంగా 62 కిలోమీటర్ల దూరంలోని సముద్రంలో భూకంపం సంభవించింది. దీనివల్ల ఆస్తి నష్టంతో పాటు ప్రకంపనలు వచ్చే ప్రమాదం ఉందని ఫిలిప్పైన్స్లోని భూకంపం కేంద్రం అంచనా వేసింది. భూకంపం 10 కిలోమీటర్ల లోతు నుంచి సంభవించినట్లు తెలిపింది. భూకంప కేంద్రానికి 300 కిలోమీటర్ల పరిధిలోని తీర ప్రాంతాల్లో అలలు ప్రమాదకరంగా ఎగిసిపడే ప్రమాదం ఉందని హనోలులు పసిఫిక్ సునామీ హెచ్చరిక కేంద్రం తెలిపింది. భూకంప కేంద్రం సమీపంలోని తీర ప్రాంతాల్లో అలలు సాధారణం కంటే తీవ్రంగా 3 కిలోమీటర్ల కంటే ఎక్కువ ఎత్తులో ఎగిసిపడే ప్రమాదం ఉందని పేర్కొంది. ఇండోనేషియా, పలావ్లో కూడా అలలు ఎగిసిపడే అవకాశం ఉందని పసిఫిక్ సునామీ హెచ్చరిక కేంద్రం తెలిపింది. ఫిలిప్పైన్స్లో సెప్టెంబర్ 30న 6.9 తీవ్రతతో సంభవించిన భూకంపంలో 74 మంది చనిపోయారు. వేలాది మంది నిరాశ్రయులయ్యారు. ఆ విపత్తు నుంచి ఇంకా తేరుకోకముందే మళ్లీ ఇప్పుడు భూకంపం సంభవించింది. ప్రపంచంలోనే అత్యంత ప్రమాదకర విపత్తులు సంభవించే దేశాల్లో ఒకటైన ఫిలిప్పైన్స్లో తరచుగా భూకంపాలు, అగ్నిపర్వతాల విస్ఫోటనాలు సంభవిస్తూనే ఉంటాయి.
Post ba? Lord.